తెలుగు ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ పద్మావతి తుంగతుర్తి. టీచ్ కనెక్ట్ అనే ఒక సంస్థ నుంచి నేను మాట్లాడుతున్నాను. ఆ సంస్థకి నేను మేనేజింగ్ డైరెక్టర్. చాలాసార్లు నేను వర్క్షాప్స్కి వెళ్ళినప్పుడు, వర్క్షాప్స్లో మెంటోరింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు టీచర్స్ అందరూ కూడా నేను అప్పుడప్పుడు తెలుగులో మాట్లాడుతూ, ఇంగ్లీష్లో మాట్లాడుతూ బైలింగ్వల్గా మాట్లాడినప్పుడు చాలా ఆనందిస్తారు. నేను కండక్ట్ చేసే వర్క్షాప్లో సాధారణంగా ఇంగ్లీష్తో పాటు నేను తెలుగు కూడా మాట్లాడుతూ ఉంటాను. అందువల్లనే అదే నాకు ఈరోజు ఈ ఛానల్ చేయడానికి ప్రేరణాత్మకమైన చిహ్నంగా తయారైంది. నాకు ఒక ఆలోచన వచ్చింది. నా టీచ్ కనెక్ట్ యూట్యూబ్ ఛానల్లో అన్ని ఇంగ్లీష్ వీడియోస్ ఉంటాయి. ఒకసారి తెలుగు వాళ్లకు అర్థమయ్యేలాగా మాతృభాషలో మాట్లాడితే ఇంకా బాగా అర్థమవుతుందనే కాన్సెప్ట్ తోటి నేను ఇవాళ ఒక వీడియోని తయారు చేస్తున్నాను. ఇంతకుముందు 3 వీడియోలు కూడా నేను ప్రశ్నాపత్రాల గురించి తయారు చేశాను. అది తెలుగు ప్రశ్నాపత్రాలు సిబిఎస్ఈ క్లాస్ 10కి. ఇలా అప్పుడప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడినందువల్ల మీకు కొన్ని కొన్ని పదాలకు అర్థాలు తెలుస్తాయి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని మీరు ఇంప్లిమెంట్ చేయటంలో చాలా సులభతరంగా కూడా తయారు చేయగలుగుతారు. ఈ ముఖ్యమైన ఇవాల్టి టాపిక్లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవడం. ఆత్మ పరిశీలన ఎలా చేసుకుంటాము? మనకి మనం ఒక స్కోర్ ఇచ్చుకోవాలి. ఇంత మటుకు మనకి మనం పిల్లలకు స్కోర్లు ఇవ్వడమే కానీ మనకు స్కోర్ ఇచ్చుకోవడం ఎలా అనేది మనం ఆలోచించాలి. ఏ రంగానికి మనం స్కోర్ ఇచ్చుకుంటాము, ఏ రంగంలో మనం ఎలా ఉన్నాము, ఏ డొమైన్లో ఎలా ఉన్నాము, అంటే ఏ విభాగంలో ఎలా ఉన్నాము మనం తెలుసుకోవాలి. దానికి మీరందరూ కూడా ఒక నోట్బుక్ తీసుకొచ్చుకుంటే, ఒక నోట్బుక్ ఒక పెన్సిల్ తోటి కూర్చుని ఉంటే నా వీడియో చూస్తున్నంతసేపు చూసి మధ్య మధ్యలో దాన్ని ఆపి తర్వాత వాటికి స్కోర్ వేసుకోండి. ఇలాగైతే మీరు ఏ ఏరియాలో ఇంప్రూవ్ అవ్వాలో, ఏ ఏరియాలో ఆల్రెడీ చాలా బాగున్నారో, ఏది మీరు స్టార్ట్ చేయాలో మీకు తెలుస్తుందన్నమాట. ఇప్పుడు ఆ డొమైన్స్ ఏంటో మనం చూద్దాం. ఆత్మ విమర్శను మనం ప్రోత్సహించే శైలిలో నెమ్మదిగా మనలో మనం ఆలోచించుకోవాలి. మీరు నోట్బుక్ తోటి రెడీగా ఉన్నారు కదా. First thing pedagogy. Pedagogy అంటే మన బోధనా విధానం ఎలాగా ఉంది తెలుసుకోవటాన్ని పెడగాజీ అంటారు. అంటే మన తరగతులలో మనం చర్చ, అనుభవపూర్వకమైన మాటలు లైక్ అనుభవపూర్వకత, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్, చేతి పనులు, హ్యాండ్స్ ఆన్ యాక్టివిటీ ద్వారా మనం నేర్పుతున్నామా. ప్రతి డొమైన్ నేను చెప్పేదానికి కూడా ఫస్ట్ పాయింట్ వచ్చేసి బోధనా విధానాలు అంటే పెడగాజీ. మనం పిల్లలకు ఎలా చదువు నేర్పుతున్నాం అనే దాన్ని బోధనా విధానం అంటారు. దాంట్లో మీరు కొన్ని పద్ధతులు వాడినట్టయితే మీరు 1 నుంచి 5 వరకు ర్యాంక్ చేసుకోవచ్చు.
మీకు నా తరగతిలో చర్చ జరుగుతోంది, డిస్కషన్ అవుతోంది, ఎక్స్పీరియన్స్తో పాటు పిల్లలకు పాత ఎక్స్పీరియన్స్ని ఇక్కడ రిలేట్ చేయగలుగుతున్నాము, హ్యాండ్స్ ఆన్ చేత్తో ఏమన్నా తయారు చేసేవి ఇస్తున్నామా లేదా అనేది మీరు 1 నుంచి 5 వరకు గ్రేడ్ చేసుకోండి. ఫస్ట్ అనుకోండి, నెంబర్ 1 పాయింట్ ఎప్పుడు ఇచ్చుకుంటారు మిమ్మల్ని మీకు? ఏదైతే మీకు 1 పాయింట్ ఎప్పుడు ఇస్తారంటే మీరు అసలు మొదలే పెట్టలేదు, ఎక్కడ కూడా మీరు ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఇవ్వలేదు, డిస్కషన్ చేయట్లేదంటే 1 ఇవ్వండి. ఓకే, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తే నెంబర్ 2 ఇవ్వండి. నెంబర్ 3 ఇస్తే కొంతవరకు ప్రయత్నిస్తున్నాను, కొన్ని కొన్నిసార్లు మాత్రమే చేయగలుగుతున్నాను అని తెలుసుకోండి. నెంబర్ 4 అంటే కన్సిస్టెంట్గా మీరు తరగతిలో ఈ యొక్క discussion, experiential learning, engage learning follow అవుతుంది అనమాట. నెంబర్ 5 అంటే ఖచ్చితంగా ప్రతి క్లాస్లో గనక మీరు ఫాలో అవుతున్నట్టయితే ఏదైనా పద్ధతిని దాన్ని నెంబర్ 5 పాయింట్స్ ఇవ్వండి. మీరు ఇలా ఒక్కొక్కటి నేను చెప్పేదానికి 1 to 5 points ఇచ్చినట్టయితే ఏవేవి మనం మొదలు పెట్టాలి, ఏవి ఆపాలి, ఏవి కొనసాగించాలో మీకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మల్టీలింగ్వలిజం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పిల్లల యొక్క భాషను మనం వాడుతున్నామా లేదా, పిల్లల యొక్క ప్రాంతీయ భాషను, అన్ని భాషలు కాదు, ప్రాంతీయ భాషను మనం వాడుతున్నామా లేదా, దీనికి కూడా మీరు స్కోర్ ఇచ్చుకోండి. నెంబర్ 3 వచ్చేసి ఇంక్లూజన్. ప్రతి పిల్లవాడికి చదువు అందేలాగా చెప్తున్నామా లేదా, ఎన్ని గ్రూప్స్గా డివైడ్ చేసుకున్నాం పిల్లల్ని, ప్రతి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారా లేదా, వాళ్ళకు అనుగుణంగా మనం పాఠాలను మార్చుకుంటున్నామా లేదా అని ఆలోచించుకోండి. ఆపి ఒక సెకండ్ నా వీడియోని ఆపి మీరు తర్వాత దాన్ని స్కోర్ మిమ్మల్ని మీరు ఆలోచించుకొని వేసుకోండి. నెంబర్ 4 అసెస్మెంట్ అన్నమాట. మీరు అసెస్మెంట్ చేసే పద్ధతి ఎలా ఉంది, ఆ అసెస్మెంట్ పద్ధతి వల్ల పిల్లలలో లెర్నింగ్ ఇంప్రూవ్ అయిందా లేదా, మీరు పిల్లలు పాఠం బాగా నేర్చుకునేటట్టు చేస్తున్నారా లేదా, అసెస్మెంట్ పద్ధతి ద్వారా బాగా నేర్చుకోవాలి, అదొక కాన్సెప్ట్. దీనికి కూడా మీరు స్కోర్ ఇవ్వండి. నెంబర్ 5 వచ్చేసి ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్. అంటే పుస్తకాలను దాటి వేరే విషయాలను కూడా మీరు దీంట్లో రిలేట్ చేసి చూపిస్తున్నారా, వేరే సబ్జెక్ట్ విషయాలను తీసుకొచ్చి ఈ సబ్జెక్టుతో అనుసంధానం చేసి చూపించగలుగుతున్నారా అనేది దీన్ని ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ అంటారనమాట. దీనికి కూడా స్కోర్ వేసుకోండి. నెంబర్ 6 వచ్చేసి పిల్లల ద్వారా ఎంపిక చేసుకునే యాక్టివిటీస్ ఏమైనా ఇస్తున్నారా, లేదు క్లాస్ రూమ్ రూల్సే అనండి, పిల్లలను ఇంక్లూడ్ చేశారా, లేకపోతే మీరే ఇవి రూల్స్ అని చెప్తున్నారా, ఈ యాక్టివిటీ చేద్దామా ఈ యాక్టివిటీ చేద్దామని పిల్లలకి ఏమన్నా చాయిస్ ఇస్తున్నారా, చాయిస్ ఇవ్వాలి.
1 నుంచి 5 వరకు స్కోర్ తీసుకోండి. నంబర్ 7 వచ్చేసి టెక్నాలజీ. మీరు ఎంత మటుకు టెక్నాలజీ వాడుతున్నారు? 100 లెసన్ ప్లాన్స్ కనుక మీరు చెప్పే పని అవుతే వాటిలో ఎంత పర్సంటేజ్ వరకు వాడుతున్నారు? ఇవి సరిపోతున్నాయా? ఇంకా ఎక్కువ టెక్నాలజీ వాడాలా అనేది మీ మనస్సు కంటే మీరు ఇది ఆత్మ పరిశీలనతో చేసుకోవాల్సిన విషయం అన్నమాట. నెంబర్ 8, పేరెంట్స్కి మీరు చేసేవన్నీ తెలియబరిచి వాళ్ళను కూడా దీంట్లో భాగస్వాములను చేస్తున్నారా? కొంత కాకపోతే కొంత మీరు అప్పుడప్పుడు హోంవర్క్ ఇచ్చేటప్పుడు పేరెంట్స్ కూడా భాగస్వామ్యం వహించేలాగా ఉండాలి. ఓకే, దీనికి కూడా పాయింట్స్ ఉంటాయి. నెంబర్ 9, పిల్లల యొక్క మెంటల్ హెల్త్. పిల్లలు రకరకాల బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారనమాట. వాళ్ళ వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ వాల్యూస్ పాటించటానికి మీరు ఎంత దోహదపడుతున్నారు, అది నంబర్ 9 పాయింట్. దీనికి కూడా స్కోర్ ఇవ్వండి. నా వీడియోని మధ్య మధ్యలో ఆపి మరీ స్కోర్ ఇవ్వండి. నెంబర్ 10 చాలా ముఖ్యమైన విషయం. గత 6 నెలల్లో మీరు ఏదైనా కొత్త కోర్సు మొదలు పెట్టారా, కొంచెంగా నేర్చుకున్నారా, మొత్తం నేర్చేసుకున్నారా, ఒక పుస్తకం ఏదైనా చదివారా, పుస్తకము చదివిన దాన్ని లేకపోతే ఒక కోర్సు నేర్చుకున్న దాన్ని మీరు ఏ మాత్రం క్లాస్లో ఇంప్లిమెంట్ చేయగలిగారు, దీనికి కూడా పాయింట్స్ వేసుకోవాలి. ఇలా మీరు ఈ 10 ప్రశ్నలకు కనుక ఈ 50 పాయింట్లు కలుపుకుంటే విడివిడిగా చూసుకోండి, ఏది ఇంప్రూవ్ చేయాలి, ఏది ఆల్రెడీ ఇంప్రూవ్ అయిపోయింది, ఏది మీరు ఇంప్రూవ్ చేయవసరం లేదు, ఇంప్రూవ్ చేయవసరం లేని వాటిని తక్కువ ఇంప్రూవ్ చేయాలి. అన్నిటికీ మీ ఆత్మ పరిశీలనలో 5 on 5, 5 on 5 ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఏదైనా ఒక స్కోప్ ఉంటుంది, ఎక్కడ చేసినా సరే ఇంకా కొంచెం దాన్ని బాగా చేయొచ్చు. ఇలా మీకు 10 డొమైన్స్ గురించి చెబితే దీన్ని మీరు ఎలా ఆనందిస్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది ఇలాగే మేము తెలుగు వీడియోస్ పెట్టాలా, అవసరం లేదా, నేను చేసే ఇంగ్లీష్ వీడియోస్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందుతోందా, లేదంటే మళ్ళీ తెలుగులో చెప్పమంటే ఈ వీడియోలన్నీ నేను తెలుగులో చెప్తానన్నమాట. తెలుగులో మీకు ఒకసారి కనుక విడమరిచి చెబితే నా నాలెడ్జ్ కూడా షేర్ అయినట్టు ఉంటుంది, నాకు కూడా ఇంకా నేర్చుకుని ఇంకా మంచి విషయాలు చెప్పే అవకాశం దొరుకుతుంది. తప్పకుండా మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళు కూడా ఈ ఛానల్ని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఫాలో అవుతున్నారా లేదా అనేది ఆలోచించుకుంటారు. Thank you for watching. నమస్తే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం.